యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్తే. మరికొన్ని గంటల్లో ఉరి, ఆ దేవుడే కాపాడాలి. Nimisha Priya కేసుకు సంబంధించి ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి. యెమెన్లో భారతీయ నర్సు నిమిషా ప్రియాను ఉరి తీయడానికి కేవలం కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది. బుధవారం నిమిషాను ఉరి తీయనున్నారు. భారత ప్రభుత్వం అన్ని రకాలుగా ఆమెను రక్షించేందుకు ప్రయత్నిస్తుంది. ఈ ప్రయత్నాలు ఫలించలేదు. ఇకపై చేసేదేమీ లేదని భారత ప్రభుత్వం చేతులెత్తేసింది. కుటుంబం మాత్రం నిమిషాను రక్షించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఉన్న ఒక దారి అగమ్యగోచరంగా మారింది. గతంలో కొట్టిన లాయర్ కొట్టిన దెబ్బతో పరిస్థితి ఇంతవరకు వచ్చింది. ఒకే ఒక్క దారి, దేవుడి మీదే భారం. నిమిషా ప్రియను కాపాడుకోవడానికి ఒకే ఒక్క దారి ఉంది, అదే బ్లడ్ మనీ. హతుడి కుటుంబం అడిగినంత డబ్బు ఇవ్వగలిగితే చివరి నిమిషంలోనైనా ఉరి నిమిషాకు ఉరి తప్పే అవకాశం ఉంటుంది. కొన్ని నెలల క్రితమే Nimisha Priya కుటుంబం బ్లడ్ మనీ కింద పది లక్షల డాలర్లు సిద్ధం చేసుకుంది. అయితే నిమిషా కుటుంబానికి హతుడు కుటుంబానికి మధ్య మధ్యవర్తిత్వం వహించిన లాయర్ దెబ్బ కొట్టాడు. పెద్ద మొత్తంలో ఫీజు డిమాండ్ చేశాడు. తన ఫీజు చెల్లించే వరకు బ్లడ్ మనీ చర్చలు జరపనని తేల్చి చెప్పాడు. దీంతో ఎప్పుడో పూర్తి కావాల్సిన బ్లడ్ మనీ వాయిదా పడింది. ప్రస్తుతం Nimisha Priya కుటుంబం తరపున శామ్యూల్ జెరోమ్, షేక్ హబీబ్ హుమర్లు మధ్యవర్తిత్వం వహిస్తున్నట్లు సమాచారం. పది లక్షల డాలర్లు వెంటనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని నిమిషా కుటుంబం హతుడి కుటుంబానికి చెప్పిందట. అయితే మృతుడు మృతుడి కుటుంబం మాత్రం బ్లడ్ మనీ విషయంలో ఇంకా ఎలాంటి సమాధానం చెప్పలేదని తెలుస్తుంది. ఉరికి గంటల ముందు హతుడి కుటుంబం బ్లడ్ మనీకి ఒప్పుకుంటుందా అన్నది ఒక పెద్ద ప్రశ్నగా మారింది. ఆ దేవుడే నిమిషాన్ని కాపాడాలి. హతుడి కుటుంబం మనసు మార్చి బ్లడ్ మనీకి ఒప్పుకునేలా చేయాలి. లేదంటే విషాదం తప్పదు. ఈ విషయం ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి. Thank you very much.